Hello friends, welcome back to our channel. Karnataka Mandya జిల్లాలోని పాండవపుర తాలూకా మేలుకోట దగ్గర మాణిక్య నహల్లికి చెందిన వి దీపిక గౌడ అనే ప్రైవేటు స్కూల్ టీచర్ అదృశ్యమై ఆపై హత్యకు గురి కావడం తీవ్ర సంచలనం సృష్టిస్తుంది. మేలుకోటలో ప్రసిద్ధ యోగా నరసింహస్వామి కొండ కింద పూడ్చిపెట్టిన ఆమె మృతదేహం సోమవారం సాయంత్రం బయటపడింది. మాణిక్యనహల్లిలో వెంకటేష్ కుమార్తె అయిన దీపికకు అదే గ్రామానికి చెందిన లోకేష్ అనే యువకునితో పెళ్లైంది. వారికి ఎనిమిదేళ్ల కూతురుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేలుకోటలోని ఎస్ఈటి పబ్లిక్ స్కూల్లో టీచర్ ఆమె పనిచేసేది. గ్రామం నుంచి రోజు తన డియో స్కూటర్లో స్కూల్కు వెళ్లి వచ్చేది. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్కూల్ అయిపోగానే ఆమెకు ఒక ఫోన్ కాల్ రావడంతో స్కూటర్లో వెళ్లిపోయింది. అప్పటి నుంచి ఆమె జాడలేదు. ఆమె శవం దొరికిన చోటుకు కొంత దూరంలో స్కూటర్ పార్క్ చేసింది. సోమవారం కూడా స్కూటర్ అక్కడే ఉండడం చూసి స్థానికుల అనుమానంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి స్కూటర్ వివరాలను బట్టి దీపికదిగా గుర్తించి ఆమె తండ్రి వెంకటేష్ను కలిసి మాట్లాడారు. ఈ నెల ఇరవైవ తేదీనే తమ కూతురు మిస్సింగ్ అని మేలుకోటే పిఎస్లో ఫిర్యాదు చేశారని ఆయన చెప్పాడు. చివరకు స్కూటర్ చుట్టుపక్కల ప్రజలతో కలిసి గాలించగా పూడ్చిపెట్టిన ఆమె మృతదేహం లభ్యమైంది. దీపిక సినిమా హీరోయిన్ కు తీసిపోని అందంతో ఆకట్టుకునేది. ఇన్స్టా, యూట్యూబ్ పాటు గతంలో టిక్ టాక్, సినిమా పాటలు, డైలాగుల వీడియోలు పోస్ట్ చేస్తూ ఉండేది. ఆమెకు ఎంతో మంది ఫాలోవర్లు కూడా ఉన్నారు. దీంతో ఆమె టిక్ టాక్ దీపికగా స్థానికంగా ఎంతో పేరు పొందింది. పోలీసులు మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. శవంపై ఎలాంటి గాయాలు లేవని, ఎవరో దుండగులు చంపి పూడ్చిపెట్టారని తెలిపారు. హంతకులను పట్టుకునేందుకు పోలీసు బృందాలు ఏర్పాటయ్యాయి. ఆమెకు చివరిసారి కాల్ చేసింది నితిన్ అనే యువకుడు అని, అతడు పరారీలో ఉన్నాడని గాలిస్తున్నామని పోలీసులు తెలిపారు. ఇదిలా ఉంటే ములుగు జిల్లాలో అంగన్వాడీ టీచర్ దారుణ హత్యకు గురైంది. తాడ్వాయి అటవీ ప్రాంతంలో ఆమెను గుర్తు తెలియని దుండగులు కిరాతకంగా హత్య చేశారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఏటూరు నాగారంకు చెందిన సుజాత అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నారు. తాడ్వాయి మండలంలోని కాటాపురం సెంటర్లో ఆమె విధులు నిర్వహిస్తున్నారు. ఎప్పట్లాగే ఉదయం ఆమె విధులకు హాజరైంది. విధులు ముగిసిన తర్వాత సాయంత్రం కాటాపురం నుంచి ఏటూరు నాగారం బయలుదేరింది. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె సాయంత్రం ఇంటికి చేరుకోలేదు. మరుసటి రోజు ఉదయం తాడ్వాయి అడవుల్లోకి తునికాకు కోసం వెళ్లిన కూలీలకు ఓ మహిళ మృతదేహం కనిపించింది. కంగారు పడిన కూలీలు వెంటనే విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు హత్య చేయబడిన మహిళ అంగన్వాడీ టీచర్ సుజాతగా గుర్తించారు. వెంటనే ఆమె కుటుంబీకులకు సమాచారం ఇచ్చారు. మృతదేహం వద్దకు చేరుకున్న కుటుంబీకులు ఆమె ఒంటిపై బంగారం లేకపోవడాన్ని గుర్తించారు. మెడకు స్కార్ఫ్ బిగించి ఆమెను హత్య చేయగా నాలుగు తులాల బంగారంతో పాటు సెల్ ఫోన్ ఎత్తుకెళ్లారు. దీంతో ఈ హత్య బంగారం కోసం జరిగినట్లు ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ముమ్మరం చేసినట్లు స్థానిక ఎస్ఐ వెల్లడించారు. అయితే పూర్తి విచారణ తర్వాత అసలు ఏం జరిగిందనేది తెలుస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.